అవధూత వెంకయ్య స్వామి మహారాజ్ की జై. శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ की జై. గురుదేవ దత్త. అవధూతైన గొలగమూడి వెంకయ్య స్వామి వారి యొక్క సాన్నిధ్యంలో ప్రతి మంగళవారం మనం హుబ్లీలో ఉన్న సిద్ధారూఢ స్వామి యొక్క జీవిత విధానాన్ని, ఆయన చరిత్రను తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. మహాత్ముల యొక్క జీవిత గాథ మానవ జీవితానికి మార్గదర్శి. మహాత్ములు జీవిత గాథ మానవ జీవితానికి మార్గదర్శి. మహాత్ములు అంటే ఎవరు? మహా ఆత్ములు. ఆత్మ మహా, అన్ని ఆత్మలు తానై నిండి ఉన్నవాడు మహాత్ముడు. మానవుడు మానవాళికి సరైన మార్గదర్శనం చూపించేవాడు. మానవుడు యొక్క అర్థం కూడా సో మానవ అనేదానికి మాయని లేకుండా వర్తించడం. మా మాయ నా లేకుండా వా వర్తించడం, జీవించడం. అంటే పాములైన మానవ వ్యక్తులని మానవులుగా మార్చిదిద్దాలని వారి యొక్క జీవితం మనకి బోధిస్తుంది. వాళ్ళు ప్రబోధిస్తున్నారు. వాళ్ళ జీవిత గాథ మనకి ప్రేరణ కలిగిస్తుంది. అందుకోసం ఈ మహాత్ములందరూ కూడా దేశ పర్యటన చేయడం, ఒక దగ్గర కూర్చొని వారు వారుగా తరించేవారు మహాత్ములు కాదు. అందుకే ఈ సమాజానికి ఎవరు కావాలి అంటే నలుగురిలో ఉంటూ, నలుగురితో కలిసి జీవించుకుంటూ, జీవిస్తూ, వారిలో ప్రేరణ కలిగిస్తూ అటువంటి వారు కావాలి సమాజానికి. అలా కాకుండా నలుగురికి దూరంగా ఉంటూ తను ఏ లక్ష్యం కోసం అనుకున్నాడో ఆ లక్ష్యాన్ని నెరవేర్చేవాడు ఈ సమాజానికి అవసరం లేదు. నలుగురు దూరంగా ఉంటాడు, తను ఏమనుకున్నాడో తాను సాధించుకుంటాడు. అటువంటి సమాజానికి ఏం ఉపయోగం ఉంటుంది? నాలో విద్య ఉంది, నేను నేర్చుకున్నాను, నా వరకే ఉంచుకున్నాను, దానివల్ల ఏం ఉపయోగం ఉంటుంది? సమాజానికి ఏం ఉపయోగం ఉండదు. అందుకే ప్రతి ఒక్కరు మనం ఆలోచించాలి, ఎవరు ఏ పని చేసినా అది సమాజానికి విధంగా ఏదైనా ఉపయోగంగా ఉంటుందా? నేను సత్సంగం చెప్తున్నా, నేను సత్సంగం చెప్పడం ద్వారా సమాజానికి ఏమైనా ఉపయోగకరం ఉంటుందా? లేదు నేను చదువుకొని నా ఇంట్లోనే కూర్చుని నేను నా వరకే చెప్పుకోవడమా అని నేను ఆలోచించుకోవాలి. కాబట్టి నేను సమాజానికి కావాల్సింది ఏంటంటే నలుగురితో ఎవరైతే కలిసిమెలిసి ఉంటూ నలుగురికి ఏమైతే అందిస్తుంటారో అటువంటి వ్యక్తులు కావాలి.
అటువంటి వ్యక్తులు కాబట్టి కూడా మన స్వాతంత్రం రాగలిగింది. అట్లాగే మహాత్మ సిద్ధుడు కూడా దేశ పర్యటన చేస్తూ ఉన్నాడు. అలా చేస్తూ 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 ఒక ప్రాంతానికి వచ్చాడు. వస్తే ఒక నదీ తీరానికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఒక చెట్టు కింద గమ్మున కూర్చో ఉన్నాడు. వాళ్ళు కూర్చున్నారంటే గమ్మున మన దృష్టిలో గమ్మునకు ఏమి పని చేయలేకున్నట్టుగా ఉంటారు. కానీ వారు నిత్యము ఆత్మచేతిలో నిరంతరము లయం అవుతూనే ఉంటారు వారు. ఎందుకంటే ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకుంటారు. కాలం నిలవదు, దాని పాటికి అది పోతూ ఉంటుంది, మన కోసం అది ఆగదు. కాబట్టి ఆ సమయాన్ని ఎలా వినియోగించుకోవాలో ఆ తత్వంలోనే వాళ్ళు ఆలోచిస్తుంటారు. అలాగా ఒక చెట్టు కింద కూర్చొని తాను ఏదో తీవ్ర ధ్యాన స్థితిలో కూర్చొని గమనం ఉన్నాడు. ఆ పక్కన నది ఉంది. ఒక పడవవాడు వచ్చాడు. పడవని నదిలోకి నెట్టాలంటే కనీసం ఇద్దరు వ్యక్తులు కావాలి, అంటే పట్టుకొని ఇలా ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కావాల్సి వస్తారు. ఇతను ఏమన్నాడు, ఇతను చూసేవాడికి బికారిగా కనబడ్డాడు, అనామకుడు కనబడ్డాడు. ఒరేయ్ కొంచెం పడవని తీసి నదిలో పెట్టరా అన్నాడు. స్తబ్దుడిగా ఉన్నాడు, ఏం మాట్లాడాలి, ఎందుకంటే వాళ్ళ ధ్యాసలో వాళ్ళు ఉంటారు. వాళ్ళు పోయేటప్పటికి వెంటనే అసలు అతను ఎవరబడేవాడికి బలవంతంగా చేపట్టుకు వచ్చి పడవ దగ్గర వదిలాడు. లాగేటప్పటికి వదిలేటప్పటికి అతనేం చేశాడు, ఆ పడవను అలాగే ఎత్తుకు నదిలో పడేసాడు. పడవకి తాడు ఉంటుంది, కట్టేసి ఉంటారు, తాడు ఇప్పాలి, నడుము లోతులకి పోవాలి పడవ, లేకపోతే పడవ కదా, అది మోకాళ్ళ లోతు ఉంటుంది. ఆ మోకాళ్ళు నెట్టుకుంటూ పోవాలి. మీరు ఇప్పుడు పడవ తీసి చూస్తుంటే తెలుస్తుంది, మన టూర్లు పోయినప్పుడు వేస్తుంటారు కదా, ఆ తాడు ఇప్పి కొంచెం నెట్టుకొని పోయి పడవలో పెట్టాలి. ఇతను వేసాడు పడవ చేసి అక్కడ పడేసాడు. పడేస్తేనే ఆ నావికుడికి ఆశ్చర్యం వేసింది. అంతే కదా, ఇద్దరు ముగ్గురు కలిసి కానీ లాగలేని ఆ పడవని ఒకడే పైకెత్తి నదిలో పడేసాడు. పడితే 10 మంది కలవ కానీ ఈ పని ఎలా చేశావు, నువ్వు ఎవడై సరే ఎవడై ఉండొచ్చు అని చెప్పేసి నువ్వెవరయ్యా అని అడిగాడు. నువ్వెవరయ్యా అంటే నేను ఒక నీలాగా నావికుడిని అన్నాడు. నువ్వు నావికుడి అంటే పడవ నడిపేవాడు నువ్వు, నేను కూడా ఒక నావికుడినే, నీ వల్ల నేను ఒక నావికుడే. నీవేం చేస్తావు, ఈ నది ఒడ్డు అవతల నుంచి ఆ ఒడ్డు చేరుస్తున్నావు. కానీ నేనేం చేస్తాను, సంసారం అనే జలనిధిలో మృత్యువు నుండి అమృతత్వాన్ని నేను తీసుకెళ్తా. తేడా చాలా ఉంది చూడండి. అందుకే కర్ణధారుడు అంటారండి, ఒక పదం ఉంది, కర్ణధారుడు భగవంతుడు అని. అంటే కర్ణధారుడు అంటే పడవలో తెడ్డు నడిపేవాడు, అంటే గమ్యం చేర్చేవాడు. బాగా ఆలోచిస్తే మన జీవితం నౌకను కూడా నడిపించేవాడు భగవంతుడు. ఇది కూడా నౌకే, పడవంటే శరీరమే. ఈ శరీరం పడవ ఉంది, పడవను నడిపేవాడు సరిగా తెడ్డు వేయలేకపోతే పడవ ఏడేసిన పడవ అక్కడే ఉంటుంది.
సరైన తెడ్డు అంటే సరైన జ్ఞానాన్ని, సరైన శక్తిని. ఈ దేహంలో లేదనుకోండి, కన్ను చూడలేదు, చెవి వినలేదు, ముక్కు వాసన చూడలేదు, నాలుక రుచి తెలియదు, స్పర్శ ఉండాలి. మరి ఇవన్నీ సరైన దారి నడిపేవాడు ఒకడున్నాడు, వాడు భగవంతుడు. పడవేసేటప్పుడు కూడా తెడ్డు మనం కూడా అప్పుడప్పుడు వేస్తాం. షికారు పోయినప్పుడు మన చుట్టూ పడవ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది కానీ ముందుకు పోతుందా? మీరు ఇప్పుడు వేసినట్లేదు. పురుపురం అట్లా పోయినప్పుడు బుట్టలు ఉంటాయి, వాళ్ళు అలా అలా బుట్టలే అలా అలా వెళ్ళిపోతుంటారు. వాళ్ళు అటు వైపు నేలసిన వాడికి బుట్టలు కూర్చొని తిప్పుతా ఉంటే ఏమవుతుందంటే బుట్ట తిరుగుతాడే కానీ ముందుకు పోవడం లేదు. అంటే ఏంటి? తెడ్డు తిప్పడం కూడా ఒక ఆర్ట్, ప్రావీణ్యత ఉండాలి. అలాగే ఈ జీవితంలో నడవడానికి కూడా ఒక ఆర్ట్ ఉండాలి. అందుకే life is art, life is game, life is beautiful, ఈ పదాలు వాడుతుంటారు ఇక్కడ. కాబట్టి ఈ జీవితమైన నౌక నడిపించేవాడు ఒకడు భగవంతుడు. అతడు ఎప్పుడూ కూడా మృత్యువు నుంచి మోక్షాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ భగవంతుడు ఎలా ఉంటాడంటే అంతర్యామిగా ఉంటాడు. ఆ భగవంతుడే మన మనస్సాక్షి. ఈ మనస్సాక్షి ఎప్పుడూ కూడా సరైన మార్గం వెళ్ళమని చెప్తూనే ఉంటుంది. కానీ దాన్ని మనం పక్కన పెట్టి మన బుద్ధిని ప్రయోగించుకుంటున్నాం. గుర్తు చేస్తున్నాడు, నువ్వు మామూలుగా బాహ్యంగా ఉండేదాన్ని పంపిస్తున్నావే కానీ నేను అంతరంగంగా మోక్షాన్ని తీసుకెళ్తున్నాను. మరి ఆ పడవలో మనం ఎలా ఉండాలి? అజాగ్రత్తగా ఉంటే ఏమవుతావు? అసలు ఈ భవసాగరం అంటే ఎలా ఉంటుంది? ఆటుపోటులు ఉంటాయి, తుఫాన్లు ఉంటాయి, గాలులు ఉంటాయి, తిమింగలాలు ఉంటాయి. ఏది సముద్రంలో ఇక్కడేమన్నాడు? సంసారంలో జలనిధి దాటించేవాడు అన్నాడు. అందుకు వివరించుకుంటున్నామండి. ఆటుపోటులు, తుఫాన్లు, తిమింగలాలు ఉంటాయి. అజాగ్రత్తగా ఉంటే దాంట్లో పడిపోతాం. అలాగే జీవితంలో కూడా ఆటుపోటులు ఉన్నాయి, కష్ట నష్టాలు ఉన్నాయి, సుఖ సంతోషాలు ఉన్నాయి, శత్రువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, అగాధం ఉంది, ఎత్తైన శిఖరము ఉంది. మరి వీటిలో కాస్త జాగ్రత్త లేకపోతే పడవలో నడిపేవాడు ఉంటాడు. మన భద్రాచలం పోయిన పడవలో పోయిన ఎప్పుడైనా రాజమండ్రి నుంచి పోయేటప్పుడు ఏంటంటే రేపు లోపల కూర్చో, లోపల కూర్చో అంటారు. మనం ఏమంటే అందరూ కూర్చో ఇలా అలా అంటా అంటా ఉంటాం. మరి జారితే వాడు హెచ్చరిక చేస్తూనే ఉంటాడు. భగవంతుడు ఎప్పుడు హెచ్చరిక చేస్తూనే ఉంటాడు. ఈ భావన ఎప్పుడైతే ఉంటుందో, మనం నడిపేవాడు భగవంతుడు ఒకడైన భావన ఎప్పుడైతే ఉంటుందో, వాడు చెప్పిన ప్రకారం వింటాం. ఈడ కూర్చోమంటే ఈడ కూర్చోవాలి, ఆడ కూర్చోమంటే ఆడ కూర్చోవాలి. పడవలో బ్యాలెన్స్ కావాలి కదండి. మన అందరూ ఒక పక్కే కూర్చుంటే వాడే ఉంటాడు, తెలిసే వాళ్ళని కూర్చోమంటాడు. కానీ ఒక పక్కనే కూర్చోవాలి నేను మనం భావించుకుంటుంటాం. అంటే భగవంతుడు మనం ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చోవడమే జీవితం సాఫీగా పోవడానికి అవకాశం.
మరి నేను నా ఇంటి నడిపేవాడిని అంటే ఏంటి? నేను జాగ్రత్తలని తెలుపుతున్నా అందరికీ. వినేవాడు వింటున్నాడు, విననివాడు పోతున్నాడు. కాబట్టి ఇక్కడ మహాత్ముల యొక్క జీవిత విధానం ముందు చెప్పుకున్నాం. మహాత్ముల యొక్క జీవిత విధానం మానవాళికి మార్గదర్శకము. వాడు సరైన సమయంలో ఎక్కడ తెడ్డు బలంగా వేయాలనో, ఎక్కడ తెడ్డు తేలిగ్గా వేయాలనో అతనికి తెలుసు. ప్రవాహం జోరుగా ఉన్నప్పుడు ఆ డైవర్షన్ ఎలా మార్చుకోవాలో అది ఆయనకే తెలుసు. అటువంటి పని నేను చేస్తున్నా. అందుకే మహాత్ములంతా కూడా ఏంది, మన సన్మార్గంలో ఉంచడానికే ఏ ఏ ప్రాంతంలో ఆ మహాత్ములు అవతరించి వాళ్ళు మనం ఉద్ధరించడానికే వాళ్ళు అవతరించారు. వాళ్ళు సరైన నాయకుడు అంటే వాళ్ళు. కానీ ఇక్కడ ఏం చేయాలి? మన జీవితం అనే నౌక ఈ దానిలో వెన్నెల రాత్రిలో విహరించే నౌకా విహారంగా ఉండాలి. వెన్నెల రాత్రిలో విహరించే నౌకా విహారంగా ఉండాలి. కాలరాత్రిలో గమ్యం లేని యాత్రలాగా ఉండకూడదు. కాబట్టి మన జీవిత రేఖ పున్నమి వెన్నెలలో అన్నాడు. పదం వాడే పాఠ్యధర్మం మనకు అర్థం చెప్పుకున్నాం. పౌర్ణమి వెన్నెలలో విహరించే యాత్రగా ఉండాలి. పౌర్ణమి అంటే 16 లక్షణాలు కలిగి ఉంది. 16 లక్షణాలు కలిగిన వెలుగులోనే మన నౌక విహారం యాత్ర ఆనందమయంగా ఉంటుంది. 16 కళలు అంటే ఎవరికి ఉందని అడిగితే శ్రీరామచంద్రుడు ఉంటుంది. అడగతాడు కదా వాల్మీకి, ఈ 16 లక్షణాలు ఉండే ఎవడు అంటే అప్పుడు నారద మహర్షి చెప్తాడు, శ్రీరామునికి లక్షణాలు చెప్తాడు. రామాయణం వచ్చింది. అంటే 16 కళలు కలిగిన వాడిని ఆశ్రయిస్తే మన జీవిత రేఖ విహారయాత్ర అవుతుంది, ఆనందంగా ఉంటుంది. మరి 16 కలిగిన వాళ్ళు ఎవరు? రాముడు. రాముడు అంటే ఎవరు? ధర్మము. కాబట్టి ధర్మం అంటే రాముడు గుర్తు రావాలి, అనుబంధము ప్రేమ అంటే కృష్ణుడు గుర్తు రావాలి. కాబట్టి అటువంటి ధర్మంలో ప్రయాణం చేస్తే మన జీవిత నౌక అంటే ఈ శరీరం కూడా ఆనందంగా ఉంటుంది, వెన్నెల రాత్రి విహారయాత్రగా ఉంటుంది. లేకపోతే కాలరాత్రి, కాలరాత్రి అంటే అమావాస్య, అమావాస్య అంటే అజ్ఞానం, అజ్ఞానంలో చీకట్లో మనకి గమ్యం ఏడ తెలుస్తుంది? వెన్నెల రాత్రిలో మనకు గమ్యం తెలుస్తుంది, అంటే వెలుగులో మనకు దారి తెలుస్తుంది, చీకట్లో మనకు దారి తెలియదు. అదే మన జీవితం ఏమని? అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ.